వరంగల్ ఆర్ట్స్ కాలేజీలో రేపు భారీ బహిరంగ సభ జరగనుంది. ప్రజాపాలన విజయోత్సవ సభలో పాల్గొననున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మొదట కాళోజీ కళాక్షేత్రాన్ని ప్రారంభించనున్నారు. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మహిళా శక్తి సభ నిర్వహించనున్నారు. గత సంవత్సర కాలంలో మహిళలకు చేయూతనిచ్చిన పథకాల స్టాల్స్ ను ఏర్పాటు చేయడమే కాకుండా 1,00,000 మందితో సభ ఏర్పాటు చేయనున్నారు. ఇక ప్రజాపాలన ద్వారా ప్రజలకు అందించిన అభివృద్ధి సంక్షేమ పథకాలను సభ నుంచి వివరించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. వరంగల్ ఆర్ట్స్ కాలేజీలో రేపు భారీ బహిరంగ సభ జరగనుంది. ప్రజాపాలన విజయోత్సవ సభలో పాల్గొననున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మొదట కాళోజీ కళాక్షేత్రాన్ని ప్రారంభించనున్నారు. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మహిళా శక్తి సభ నిర్వహించనున్నారు. గత సంవత్సర కాలంలో మహిళలకు చేయూతనిచ్చిన పథకాల స్టాల్స్ ను ఏర్పాటు చేయడమే కాకుండా 1,00,000 మందితో సభ ఏర్పాటు చేయనున్నారు. ఇక ప్రజాపాలన ద్వారా ప్రజలకు అందించిన అభివృద్ధి సంక్షేమ పథకాలను సభ నుంచి వివరించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి.